ఇంకెంతసేపు చూస్తావ్?
ఇంకో 20-30 సెకండ్ల కంటే ఎక్కువ చూడలేను.
అదేంటది?
రాత్రులు జనరల్గా నల్లవంతెన దగ్గర కుర్రాళ్ళందరూ చేరుతూ ఉంటాం కదా, అక్కడ ఒకరితో గొడవైంది. వాళ్ళ బైకులన్నీ కాళ్ళలో తోసేశాం. ఇప్పుడు దొరికినట్టున్న యాదవులకి వేసుకొచ్చేసారు కొట్టేయడానికి. ఈ రోజు కొట్టేసిన ఏంటంటే అందకుండా పరిగెట్టడం.
వాడి చూపు అర్థం అవ్వాలంటే వచ్చే జన్మలో వాళ్ళ అమ్మాయిల కింద పుట్టాలి, అప్పుడు అర్థమవుతుంది వాళ్ళకి.
రేయ్, ఎందుకైనా మంచిది, కొట్టే ముందు ఒకసారి ఆలోచించండి. వాళ్ళు దేనికైనా రెడీ, అన్నిటికీ తెగిచ్చేసి కూర్చున్నారు.
పరిగెట్టి పరిగెట్టి అలసిపోయి వచ్చారు కదా, ఇప్పుడు కొట్టండిలే, మళ్ళీ రండి.
ఇదిగో ఈ ఎక్స్ట్రాలే. ఆడిని ఎప్పటికప్పుడు ఎవడొకడు కొట్టి చంపేస్తాడు, అప్పుడు కూడా ఇలా కాపాడుకుంటావా? తెలుసు కదా మా గురించి.
రేయ్, ఆడెప్పుడే నెగ్గుతాను అనుకుంటే దిగుతాడు, లేకపోతే దిగడు.
మున్సిపల్ చైర్మన్ గారికి జై! నాలుగోసారి ఉత్తమ మున్సిపాలిటీగా ఎన్నికైన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వంచే ప్రజా సేవకు అవార్డు పొంది ప్రప్రథమంగా ప్రజలకు మధ్యకు విచ్చేస్తున్న మన మున్సిపల్ చైర్మన్ గారికి స్వాగతం చెబుదాం. అదిగో అదిగో మీ ముందుకు వస్తున్నారు, అభివాదములు చెబుతున్నారు. ఇదిగో చూడండి, వస్తున్నారు మన ముందుకు మన ప్రీతమ నాయకులు.
ఏమయ్యా, 25 సంవత్సరాలు కంటిన్యూస్ గా ఎలాగయ్యా ఓడిపోకుండా నెగ్గటం?
ఇప్పుడు మీరు ఎమ్మెల్యే, ఆయన మున్సిపల్ చైర్మన్. మీకు ఉండదా ముందు నుంచోవాలని? మరి ఎక్కడ ఎందుకు నుంచున్నారు? మీ మొహమాటమా, ఆయన తెలివితేటలా? ఇప్పుడు కొన్ని ఏరియాల్లో కత్తులు వాడతారు, కొన్ని ఏరియాల్లో తుపాకులు వాడతారు, కొన్ని ఏరియాల్లో బాంబులు వేస్తారు. కానీ అవేవి ఇక్కడ అవసరం అయితే తప్పితే వాడరు.